నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ citizenలకి ట్రైన్ టికెట్లో 30% డిస్కౌంట్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంది. దేశంలో ఉన్న అనేక సీనియర్ సిటిజన్ అసోసియేషన్లు కేంద్ర ప్రభుత్వానికి చాలా రోజుల నుంచి ఈ విషయాన్ని అడుగుతూ ఉంటే ఇప్పుడు ఫలించింది. ఇట్లా టికెట్ ధరలు తగ్గించి సీనియర్ సిటిజన్ చాలామంది తమ ఆరోగ్యం కోసం, మెడికల్ ట్రీట్మెంట్ కోసం ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకి ఈ విధంగా ట్రీట్మెంట్ పర్సంటేజ్కి ట్రైన్ టికెట్లో కన్సెషన్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తూ అడిగారు. ఆయుష్మాన్ భారత్ పిఎం జై స్కీమ్లో 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి 5 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అనుసరించి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 5 లక్షల సంవత్సరానికి ట్రీట్మెంట్ కోసం ఇవ్వడానికి ఒప్పుకుంది. ఆయుష్మాన్ వయోవందన కార్డు ఇవ్వడానికి కేంద్రం. సీనియర్ citizenలకు మొబైల్ మెడికల్ యూనిట్స్ ద్వారా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తుంది. National Social Assistance Programme NSAP కార్యక్రమం ద్వారా సీనియర్ సిటిజన్స్కు బిలో పావర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి డబ్బు సహాయం చేస్తుంది. సెక్షన్ 80D అనుసరించి సీనియర్ సిటిజన్స్కు tax deduction for medical treatment కోసం ఇస్తూ ఉంటుంది. ఇది చాలా చక్కటి ప్రోగ్రాము. ఆయుష్మాన్ భారత్ పిఎం జై స్కీమ్లో 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి 5 లక్షల వరకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తుంది కేంద్రం. ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అనుసరించి 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 5 లక్షల సంవత్సరానికి ట్రీట్మెంట్ కోసం ఇవ్వడానికి ఒప్పుకుంది. సీనియర్ citizenలకు మొబైల్ మెడికల్ యూనిట్ ద్వారా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తుంది. National Social Assistance Programme NSAP కార్యక్రమం ద్వారా సీనియర్ సిటిజన్స్కు బిలో పావర్టీలో ఉన్న వాళ్ళకి డబ్బు సహాయం చేస్తుంది. 80D అనుసరించి సీనియర్ సిటిజన్స్కు ట్యాక్స్ డిడక్షన్ కూడా ఇస్తుంది. అది చాలా చక్కటి ప్రోగ్రామ్ సీనియర్ సిటిజన్స్కి.